మీ పిల్లల ఆరోగ్యం బాగుండాలి అంటే ఈ ఐదు ఆహార పదార్థాలను అస్సలు పిల్లల కోసం కొనకండి. చాలామంది పిల్లల కోసం వీటిని తెస్తూ ఉంటారు. కానీ ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది పిల్లల హెల్త్ మీద. అవి బిస్కెట్స్. బిస్కెట్స్ మైదాతో చేస్తారు,
హెల్త్కి మంచిది కాదు.
అలానే ఫ్రూట్ జ్యూసెస్, ఇది ఫ్రెష్ ఫ్రూట్స్తో చేయరు కదా, దీనివల్ల మలబద్ధకం వస్తుంది. నెక్స్ట్ లేస్ లాంటి చిప్స్ ప్యాకెట్లలో, ప్యాకెట్ ఫుడ్స్లో సాల్ట్ చాలా ఉంటుంది. సో మనం ఇవి పిల్లలకి ఇస్తే వాళ్ళు చిన్న స్టమక్లో వీటితో నిండి మనం భోజనం పెడితే తినము అని మారం చేస్తారు. నెక్స్ట్ చాక్లెట్స్, వీటిని హై షుగర్ అండ్ పామ్ ఆయిల్తో తయారు చేస్తారు. పామ్ ఆయిల్ యూస్ చేస్తారు. It is not good for health. Next cool డ్రింక్స్లో high sugar and soda అధికంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల fatty liver, kidney problems, dental cavities మరెన్నో హెల్త్ ఇష్యూస్ వస్తాయి. వీటికి బదులుగా coconut water, fresh fruits or dry fruits లాంటివి ఎక్కువ యూజ్ చేస్తూ ఉండటం మంచిది. అలానే బయట నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవి తీసుకువెళ్ళండి పిల్లల కోసం. Thank you.